మీ ఫంక్షన్ కి వచ్చిన అతిథుల మనసు దోచే అద్భుతమైన రిటర్న్ గిఫ్ట్స్ కోసం చూస్తున్నారా? ఇప్పుడు మొదటిసారిగా మన రాయలసీమలోనే సరికొత్త ట్రెండ్ లో ఎక్కడా చూడని అత్యద్భుతమైన రిటర్న్ గిఫ్ట్ల స్టోర్ మన ప్రొద్దుటూరులో గ్రాండ్ గా ప్రారంభమైంది. యూనిక్ రిటర్న్ గిఫ్ట్స్ కి ఇదే మీ వన్ స్టాప్ డెస్టినేషన్. ఎంతో వెరైటీ మరియు మీ బడ్జెట్ లో కస్టమైజేషన్ చేసి ఇస్తాం. అందరినీ ఆకట్టుకునే కొత్త స్టైల్ గిఫ్ట్లు లభిస్తాయి. Shailo's concepts, shop number thirty nine, Shivashankar shopping mall, Ramana Maharshi school ప్రక్కన, Korrapadu road, Proddatur. Phones nine seven zero four one two three four double nine and nine seven zero five eight nine eight nine double five.
Telugu Desam party ఆవిర్భవించిన అతి తొందరలో, అంటే అతి స్వల్ప కాలంలో రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. ఇంత తొందరగా అంటే ఎయిటీ వన్లో పార్టీ పెడితే ఎయిటీ త్రీలో అధికారంలోకి, తొమ్మిది నెలలు పదకొండు నెలల నుంచి అధికారంలో షార్ట్ టైంలోనే అధికారంలోకి వచ్చింది. అంత తక్కువ అధికారం రావడమే కాదు, తెలుగుదేశం పార్టీకి ఉన్నంత నిర్మాణం దేశంలో ఏ పార్టీకి లేదు. అంటే కార్యకర్తల బలము, కోటి మంది సభ్యత్వం పక్కన పెడితే బూతు, యూనిటు, క్లస్టరు, మండలము, వార్డు, నియోజకవర్గ స్థాయి, మండల స్థాయి ఇవన్నీ కాకుండా ఇంతకంటే ఇంకా చిన్న దిగువకు పోయి కేఎస్ఎస్లు అని అంటే ప్రతి యాభై ఏళ్ళకు అరవై ఏళ్ళకు కూడా ఒక కార్యకర్త ఉండాలి మనకు. సో అంత పటిష్టమైన నిర్మాణం ఉంది. ఈ నిర్మాణానికి కార్యదర్శి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, వారి సుపుత్రుడు శ్రీ నారా లోకేష్ గారు. వాళ్ళు చాలా దూరదృష్టితో పార్టీకి ఎట్లాంటి సమస్యలు వచ్చినా కూడా పార్టీ చాలా బలంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ రకంగా నిర్మాణం చేయడం జరిగింది. గతంలో మనం చూసినాం, ఇంత పకడ్బందీగా ఉంది కాబట్టి పార్టీ ఇంత గతంలో ఇంత అరాచక పాలన ఉన్నా కూడా మళ్ళీ అధికారంలోకి రాగలిగింది. భవిష్యత్తులో కూడా ఇట్లాంటి అరాచక పాలన, గత అరాచక పాలన ఐదేళ్ల కాలం చూసిన అరాచక పాలన మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండాలంటే తెలుగుదేశం పార్టీ చేసే కార్యక్రమాలను చంద్రబాబు నాయుడు గారు చాలా అనుభవశాలి, చాలా దూరదృష్టితో ఒకవైపు సంక్షేమాన్ని అమలు చేస్తానే మరోవైపు అభివృద్ధి కార్యక్రమాలను కూడా, సంక్షేమానికి ఇచ్చిన కార్యక్రమాలు అన్ని కార్యక్రమాలను అమలు చేస్తా ఉన్నారు. మరోవైపు అభివృద్ధి కార్యక్రమాలు నీటి వనరులు కానీ, ఇండస్ట్రీస్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్లు కానీ, ఇట్లా అన్ని బస్ స్టాండ్లు, ఎక్కడికి ఏ అవసరాలు ఉంటే ఆ నియోజక అక్కడికి ఆ ప్రాంతాల అవసరాలను బట్టి నియోజకవర్గ స్థాయిలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేసుకుంటూ సమతుల్యంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే క్రమంలో ఆయన ముందుకు పోతా ఉన్నాడు. కాబట్టి మళ్ళా ఈ అరాచక పాలన చూడకూడదు అనుకుంటే మనకు వచ్చిన అవకాశాన్ని మన కార్యకర్తలుగా మనకి ఈరోజు వివిధ స్థాయిల్లో పదవులు వచ్చినాయి. యూనిట్, క్లస్టర్ పదవులు వచ్చిన వాళ్ళు ఈరోజు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. పట్టణాధ్యక్షుడు అయినటువంటి శ్రీ చల్లా రాజగోపాల్ గారు ఈరోజు పట్టణాధ్యక్షులుగా ఈవి సుధాకర్ గారిని దగ్గర నుండి ఆయన బాధ్యతలు తీసుకోబోతున్నారు. మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మీరు అన్ని రకాలుగా ప్రయ కష్టపడి పార్టీ రాబోయే ఇంక ఏ ఎలక్షన్ వచ్చినా కూడా అది ఎంత చిన్నది కానీ పెద్దది కానీ తెలుగుదేశం పార్టీ గెలుపు మాత్రమే లక్ష్యంగా మీరందరూ మనం కష్టపడి పనిచేస్తే మళ్ళీ మనకు భవిష్యత్తు బాగుంటుంది. భవిష్యత్తు మన భవిష్యత్తు తరాలకు కూడా మనం మంచి రాష్ట్రాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాము, మంచి సమాజాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మీకు ఇచ్చిన అవకాశాన్ని మీరు అందరూ సద్వినియోగం చేసి కష్టపడి పార్టీ నిర్మాణానికి కృషి చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నా. Thank you.